హుక్స్ వేసిన తర్వాత కాజాలు వేస్తాం కదా, అవి అటు ఇటు పైకి కిందికి రాకుండా ఉండాలంటే మనం ఇలాగా ఈ హుక్ మీద కొంచెం ఇలా రాసేసుకొని చాక్ తోటి దీన్ని ఇలాగే కరెక్ట్గా ఇలా పట్టుకొని ఇలా పెట్టేస్తే ఇక్కడ మార్క్స్ ఇలా మార్కులు పడిపోతాయి కదా, చూసారా? ఇలా నీట్గా మార్క్స్ పడిపోతే అక్కడ కుట్టేయచ్చు. చూసారా, కరెక్ట్గా ఆ షేప్తో మార్కులు పడిపోయినాయి కదా. ఇప్పుడు అందులో ఇది ఉంది కదా, ఇది ఇక్కడ పడింది కదా, మార్క్ పడింది. ఇప్పుడు నాలుగు వరుసలు దారం ఎక్కించుకొని ఆ గీతకి అటు ఇటు కింద నుంచి ఒకసారి పైనుంచి ఇలా కుట్టాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ రెండోసారి ఇలా వేయాలి. అగైన్ ఇలా ఇలా వేసిన తర్వాత మామూలుగా మనం నేనైతే సూది వెనక తిప్పేసేసేస్తాను, క్లాత్లోకి వెళ్ళిపోకుండా దీన్ని ఇలా ఇలా అనుకుని కొంచెం పెట్టాలి. ఇలా కుట్టేసుకోవడమే. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది. అంతే. దీన్ని ఇలాగా దింపేసుకొని వెనక తిప్పి గట్టి ముడి వేసేసుకోవడమే. పెట్టి దీన్ని రెండుసార్లు ఇలా ఇలా తిప్పేసి వేసేస్తే అయిపోతుంది. లాస్ట్లో నేను ఒక పొర క్లాత్లో ఇలా దూర్చేసి అప్పుడు కట్ చేస్తాను. అప్పుడు ఈ కొస కనిపించకుండా కొంచెం లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి చూపిస్తాను. ఉంది కదా, ఇలా పెట్టి ఇలా పైకి లేపకుండా దీన్నే ఇలా రౌండ్గా ఇలా వేస్తారు కదా, అలా వేసేదానికన్నా అలా వేస్తే ఏమవుతుందంటే ఇది ఇలా లాగినప్పుడు ఇది ఇలా పెద్దదైపోతుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది, నీట్గా నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇది అలా ఇలా కిందకి దింపేసామంటే దీన్ని ఇలా లాగినప్పుడు వెనకాల కూడా ఇదేమో చిన్నదైపోయి ఇది ఇలా వచ్చేస్తుంది, పెద్దది సాగిపోయినట్టు అవుతుంది కదా, అది అందంగా ఉండదు, మళ్ళీ సెక్యూర్డ్గా ఉండదు అనమాట. ఇలా అయితే నీట్గా ఉంటుంది. ఫస్ట్ ఇలా పెట్టుకొని ఇలా ఇలానే అప్పుడు చేస్తాయి. ఇది పెద్ద ఆవిడ జాకెట్, సెవెంటీ ఇయర్స్ ఉంటాయి వాళ్ళది జాకెట్. ఇది కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు షూట్ చేద్దామంటే అవ్వలేదు, నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇలా వస్తే ఎంత నీట్గా చక్కగా అల్లినట్టు ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా ఇదైతే ఎప్పటికీ తెగదు, ఇంకా గట్టిగా ఉంటుంది. ఇక్కడ ఇలా వేసేసి అటు
లేదండి ఒకసారి.
ముడేసాడు. ఇది అయిపోయింది. వెనక్కి ముడేసాం కదా. అప్పుడు దీన్ని దీని లోపల ఒక పొరలోంచి వెనక వైపుకి వెళ్లకుండా సూది ఇలా లాగి పెట్టేస్తే తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది. ఎంత లాగినా ఇది తెగదు, గట్టిగా ఉంటుంది. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.